పార్వతీపురం మన్యం జిల్లా గిరిజన అభివృద్ధి సంస్థ ఆవరణంలో ఏర్పాటు చేసిన బిర్సా ముండా నూట యాభైవ జయంతి ముగింపు కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ఎన్ ప్రభాకర్ రెడ్డి పాల్గొన్నారు. కలెక్టర్ మాట్లాడుతూ బిర్సా ముండా గిరిజనుల స్వాతంత్ర్యం కోసం ఆంగ్లేయులతో యుద్ధం చేసి వారికి స్వేచ్ఛను కలిగించారన్నారు. ఈ కార్యక్రమంలో వేషధారణతో కూడిన కార్యక్రమాలు, నృత్య కార్యక్రమాలు మరియు పిల్లలకు బహుమతులు అందజేయడం జరిగిందన్నారు.
సాంస్కృతిక వారసత్వాన్ని అందించారు. అభినందనలు. పువ్వుల సావిత్రి, ఆరిక వెంకమ్మి, పువ్వుల బుద్ధి, బిడ్డిక లింగరాజు, బిడ్డిక రమేష్, మండంగి అబ్రు, బిడ్డిక చంద్ర, మరడ పద్మావతి, సుర్ల ఝాన్సీ ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. లబ్ధిదారులు, గ్యాస్ కనెక్షన్ లబ్ధిదారులు మెల్లక నారాయణమ్మ, కలెక్టర్ గారు బాబా భగవాన్ బిర్సా ముండా నూట యాభైవ జయంతి జనజాతీయ గౌరవ దినోత్సవ వేడుకలు ఐటీడీఏ పార్వతీపురం నిర్వహిస్తున్న ఈ కార్యక్రమంలో గౌరవ కలెక్టర్ గారు వారిని ఐటీడీఏ సన్మానించుకుంటుంది. ఏపీఓ గారికి, మా అందరికీ ముందుండి నడిపించినటువంటి ఏపీఓ గారికి సన్మానిస్తున్నారు కలెక్టర్.
దాకా మనకు ప్రధానమంత్రి గారు కూడా గుర్తు చేసుకున్నారు అల్లూరి సీతారామరాజు గారి గురించి. మన్యం దొర అనగానే అందరికీ గుర్తొచ్చేటువంటి పేర్లు మన గంటా దొరగారు, అదేవిధంగా మల్లు దొర, అల్లూరి సీతారామరాజుతో పాటుగా మనకు చెంచుల నుంచి కూడా ఇద్దరిని ఇద్దరు గతంలో పోరాటం చేశారనేటువంటిది కూడా ఇటీవల కాలంలో గుర్తించడం జరిగింది.